Hello friends, welcome back to my channel Amulya's kitchen and beauty tips. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు ఇది వ్లాగ్ అండ్ ఇది సండే రోజు వ్లాగ్. ఇంకా సండే రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా కుండలది వీడియో పెట్టాను కదా, ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. అది డిస్క్రిప్షన్ బాక్స్ లింక్ పెడతాను, దాంట్లో ఒకసారి మీరు చెక్ చేయండి వీడియోలో అయితే. ఇక్కడ ముందుగా మేమైతే రెడీ అయిపోయాము. బిర్యానీకి ఇంకా స్వెటర్ కుల్లా ఇంకా మంచిగా ప్యాక్ చేశాను. ఇంకా చలి పెడుతుంది కదా అని మంచిగా ప్యాక్ చేశాను. నేను కూడా స్వెటర్ వేసుకొని ఇంకా మాస్క్ పెట్టుకున్నాను. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎంతో దూరం ఉండదు, ఒక టవర్కి వెళ్ళినంత టైం పడుతుంది అంతే. ఇక్కడ ఫైనల్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇది కొత్త అన్పురము, ఇంకా పాత అన్పురము మీకు చూపిస్తాను ఈ వీడియోలో లాస్ట్లో. వాటర్ వచ్చాయి అక్కడికి. ఇంకా ఇంటికైతే రీచ్ అయ్యా రీచ్ అయ్యాక ఇంకా కాలు అయితే వాష్ చేసుకుంటున్నాను. వాటర్ అయితే ఎంత కూల్గా ఉన్నాయో, చలికాలం కదా ఫుల్ కూల్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇంకా తాతయ్య కాళ్ళు కడుక్కొని లోపలికి రా అని చెప్పాడు. సో అందుకే ఇంకా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ అమ్మమ్మ అయితే గుడాలు చేసింది. చాలా బాగుంటాయి గుడాలు, ఎంత ఎమ్మీగా ఉంటాయో. ఇంకా పాతకాలంలో అయితే ఎక్కువ ఫంక్షన్స్ చేసుకుంటే గుడాలే వేసుకునేవారంట అమ్మమ్మ చెప్పేది. ఇక్కడ గుడాల కోసం ఇంకా ఫ్రై చేస్తుంది అమ్మ అయితే, మిర్చి వేసి. పక్కన తోటకూర కర్రీ అవుతుంది. ఇంకా తోటకూర గుడాలు వేసుకొని మేమైతే ఆ రోజు సండే రోజు ఎంజాయ్ చేసాము చాలా.
అత్తయ్య పరమేష్ని అడుగుతున్నాడు ఫ్రై అయ్యాయా మిరపకాయలు అని. అయితే ఈ వీడియో అయితే పరమేష్ షూట్ చేశాడు. ఇక్కడ అమ్మమ్మ అయితే మంచిగా ఇంట్లో పండిన కూరగాయలతోనే ఫ్రెష్గా వంట చేసుకుంటుంది. వీళ్ళ గార్డెన్ చూసారా ఎంత సూపర్గా ఉందో. మంచిగా అప్పుడ అప్పుడే తెంపుకొని వంట చేసుకోవచ్చు. కొత్తిమీర ఇంకా పుదీనా అవన్నీ ఇంట్లోనే పండించుకొని ఇంట్లోనే కర్రీ చేసుకొని తింటారు. చాలా సూపర్ కదా ఇట్లయితే. ఇంకా జామ చెట్టు అవన్నీ ఇంట్లోనే ఉన్నాయి. జామకాయలు అయితే ఫుల్ కాస్తాయి. ఇంకా రెడ్ జామకాయ అయితే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ ప్రసన్న గుడాలు తింటుంది, తాతయ్య కూడా తినేశాడు. ఇంకా అమ్మమ్మకి అమ్మ జుట్టు అయితే వేస్తుంది కొద్దిగా నూనె పెట్టి. మీకు చెట్టు చూసారు కదా, ఫుల్ కాయలు కాస్తుంది అదైతే. ఇక్కడ అమ్మమ్మ అయితే మీకు ఏదో చెప్తుంది చూడండి. అమ్మ పండించిన చెట్ల గురించి చెప్తుంది. అదంతా వెల్లుల్లి.
నెక్స్ట్ ఇక్కడ పరమేష్ వాళ్ళు ఓల్డ్ అన్పురంకి వెళ్తున్నారు, పాత ఊరికి. ఇక్కడ నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, వెళ్ళకూడదంట. సో వీళ్ళు దారి తప్పి ఎటో ఎటో వెళ్ళిపోయారు. ఈ వీడియోలో చూడండి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ పొలం దగ్గర నుండి వెళ్దామని ట్రై చేశారు, కానీ వీళ్ళకు రూట్ తెలియలేదు. ఏదో విలేజ్కి అయితే వెళ్ళిపోయారు మొత్తానికి. చూడండి, అడుక్కుంటూ వెళ్ళారు, కానీ వీళ్ళకు అస్సలు తెలియలేదు. ఇటే ఇటే అనుకున్నారు. అమ్మమ్మ వాళ్ళ పొలం కూడా ఇట్లనే వెళ్తే వస్తుంది, కానీ వీళ్ళు రూట్ మర్చిపోయారంట. ఇంకా అమ్మమ్మ ఇంటికి వచ్చాక చెప్పారు, మేము రూట్ మర్చిపోయాము, వేరే సైడ్ నుండి వెళ్ళాము అని చెప్పారు. అమ్మమ్మ వాళ్ళ పొలం దగ్గర నుండి వెళ్తే అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ దాకా కూడా వచ్చాయంట వాటరు. చాలా బాగుంటుంది, లాస్ట్లో చూపిస్తాను. వాటర్ దగ్గరికి కూడా వెళ్ళారు వీళ్ళు. ఏదో విధంగా ఒక సైడ్ అయితే వెళ్ళి అక్కడ వాటర్ వచ్చే దగ్గరికి అయితే వెళ్ళారు. ఇటు నుండి వెళ్ళారు, కానీ ఏదో విలేజ్ వచ్చింది. ఇటు సైడ్ నుండి వెళ్ళొచ్చా అంటే వాళ్ళు ఇటు మొత్తం క్లోజ్, ఇటు వెళ్ళరాదు అని చెప్పారు. సో ఇంకా చూడండి వీడియో అయితే మీరు, నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను. లాస్ట్లో అయితే నీళ్ళు అయితే ఎంత బాగున్నాయో, వాళ్ళు మంచిగా పిక్స్ దిగి వచ్చారు. ఇక్కడ కోళ్ళు చూసారా ఎంత బాగున్నాయో, కోళ్ళు ఎద్దులు అన్నీ బాగున్నాయి. ఎటో ఎటో వెళ్తుర్రు వీరు. నాకు ఇంటికి వచ్చాక చెప్తే ఫుల్ నవ్వుకున్నా. ఎక్కడికో వచ్చేసారు ఫైనల్గా అయితే. ఇటు వెళ్ళడానికి రూట్ లేదు. గడ్డి అయితే బాగుంది కదా, వెళ్ళడానికి రూట్ లేదు. ఇక్కడ కోళ్ళు చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ ఫైనల్గా పత్తి చేను దగ్గరకు వచ్చి ఉన్నారు అంతే. ఇక్కడ వాళ్ళకి వాటర్ కనిపించే అమ్మమ్మ వాళ్ళ పొలం అయితే అస్సలు దొరకలేదు. అమ్మమ్మ తీసుకు నన్ను తీసుకెళ్తే అయిపోవు కదా, నేను చూపించేదాన్ని అని అన్నది. మళ్ళీ రివర్స్ అయిపోయారు. రివర్స్ అయ్యి మళ్ళీ నాంపల్లి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ దగ్గరకు వచ్చి మళ్ళీ పాత అనుపురము ఇట్లా ఆర్చ్లో ఒకటి ఉంటుంది, అక్కడ నుండి లోపలికి వెళ్ళారు. చూపిస్తాను చూడండి ఈ వీడియోలో.
హైలైట్ ఉన్నాయిగా.
ఇంకొంచెం మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
ఇప్పుడు చూద్దాం ఈ రోడ్ సైడ్ నుండి అన్న వస్తుందా రాదా.
ఇంకో రోడ్ను అన్వేషిస్తున్నాం, కానీ ఇది కూడా వాటర్ దగ్గరికి వెళ్తుందో లేదో వేచి చూడాలి.
అడిగి చూసాము కానీ అటు సైడ్ రోడ్ పోదంటున్నారు. మేము వీళ్ళందరిని అడిగాము కానీ వాళ్ళు మెయిన్ రోడ్ నుండి పొమ్మన్నారు. మేము మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూసారా, అదే నాంపల్లి గుట్ట. వెళ్ళగా ఇదే మా అమ్మమ్మ వాళ్ళ old village. ఫైనల్గా మేము వచ్చేసాం, కానీ ముందుకు వెళ్ళడానికి నో దారి.
ఇది అట్లా పోదామన్న బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి.
ఇక్కడ ఏవి పొలాలు రాలే, ఏం రాలే.
మరి ఎందుకు అత్త ఈడ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి పోదామన్నా నేను. పొలాలు.